అన్నట్టు వీళ్ళు అలా కూర్చుంటారండి.
ఆ, వీళ్ళు కూడా అలా కూర్చుంటారు. కానీ వర్షాకాలం పెళ్లి పీటలు మాకు వద్దు, కానీ
మీకు వద్దండి?
వానాకాలం చేసుకోరా బాబా,
వద్దు. ఒరే శీతాకాలం పెళ్లి పీటలు ఎలా
చెప్పండి.
ఆటిని వానాకాలం చేసుకోమంటారు చాలు మాకు ఏపన ఇంటికాడ కాదు ఏదేంటి
ఒకసారి. ఒరే మడిగేలు, ఇక్కడ ఎవరు కూర్చుంటారు?
ఓయ్ ఓయ్ చెప్పండి. ఎక్కడండి?
ఇక్కడ
ఇది తీసుకుంటాను ముందు. ఎక్కడండి? ఏడు కొండల వారు పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు అరివేలు మంగ పెళ్లి కూతురు కూర్చుంటారండి.
ఆ, పెళ్లి కొడుకు ఇక్కడ అరివేలు మంగ ఇక్కడ
పెళ్లి చేసి పంతులు, పంతులు ఎక్కడండి?
పెళ్లి చేసే పంతులు ఇక్కడ
నేను కూర్చుంటాను బాబు.
ఏం చేస్తా?
నేనండి ఎంతకు ముందు అయితే పందిట్లో పెళ్లి చేసి సాకలు మర్యాద చేత కాకడా వేయించేవారు.
ఆ, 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 అవును.
ఈ ఏళ్ళ రోజులు అయితే ఇంటికాడ కాకుండా కళ్యాణ మండపంలో పెళ్లి చేస్తున్నారు.
ఆ, కళ్యాణ మండపంలో పెళ్ళిట్టుకుంటున్నారు.
లోపల ఎక్కడో పెళ్లి చేసుకుంటే పెహారి కూడా బయట కూర్చోబెడుతున్నారు.
ఆ, ప్రహారీ కూడా బయట కాకడేస్తున్నారు.
కాకడని పెహారి కూడా బయట
పెట్టేస్తానే.
అంటే లోన పొగట్టేద్దని.
కూర్చోబెడుతున్నారు. పొగట్టేద్దని.
ఆ, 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 ఆ.
ఇది పందిట్లో పెళ్ళి, అందుకు నన్ను కాకడ వేసుకోమని నేను ఇక్కడ కూర్చుంటానండి.
నువ్వు ఇక్కడ కాకడ వేస్తే చలి పెట్టకుండా కదా.
శీతాకాలం కదండి, చలి పెట్టకుండా కాకడ పట్టుకుని ఇలా కూర్చుంటానండి.
అవును. ఆ, ఒరే మడిగేలు, ఈ సీ
ఒకవేళ మా పంతులు గారు మంత్రం తప్పారనుకో మూతి మారుస్తాను,
ఆ, పంతులు మంత్రాలు కానీ తప్పు చదివితే
ఇది
మూతి మారుస్తాను, మూతి మార్చేస్తాను, ఖచ్చితంగా మార్చేస్తాను.
కాకడేసి మూతి మారుస్తావు. బాబు నాయన, ఇదిగో ఈ శీతాకాలం పెళ్లి పీటలు మాకు వద్దు, కానీ అయిపోయిన వేసవికాలం పెళ్లి పీటలు ఎలాగో ఒకసారి.
ఓయ్ మీకు వద్దండి.
ఒరే మడిగేలు, ఏంటి అంత దూరం వేసేవేటి?
ఓయ్ ఓయ్ వేసవికాలం పెళ్ళి పెట్టండి.
ఆ?
వేసవికాలం అయితే మనిషి మనిషి పక్కన కూర్చుంటే ఉడికొచ్చే సేవట సేవట కొట్టుకుంటూ కూర్చుంటారని చెప్పి కొంచెం దూరం చేశాను.
ఆ? అంటే ఉడికొచ్చేసి చెమటగా పోతారు కాబట్టి. అంటే అరివేలు మంగ వెంకన్న బాబు
ఏదో ఫ్యాన్ కూడా పెట్టలేదు. సంతకాడు చూడండి మాకు ఎలా ఉడికొచ్చేసిందో.
ఫ్యాన్ అట్లేదు, లోపల బోల్డ్ ఫ్యాన్లు ఉన్నాయి, బయట అట్లేదంటావా?
పెట్టలేదు, బయట పెట్టలేదు, బయట పెట్టలేదు. అందుకే పందిట్లో పెళ్ళి కదండి, ఓ ఫ్యాన్ గాలి ఉడికొచ్చేద్దని కొంచెం దూరం చేశాను.
ఆ, కొంచెం దూరంగా వేసావు.
ఈ మూడు అయితే మా తాత నేర్పినాయండి.
ఈ యాసంకాలం పెళ్లి పెట్టలు కూడా మాకొద్దు కానీ ఆ, అది ఎలాగో ఒకసారి చెప్పు.
ఈ మూడు మా తాత నేర్పితే, నాలుగో రకం అయితే మోడీ తాత నేర్పాడండి.
మోడీ తాత ఎవరు
మోడీ తాత, ప్రధానమంత్రి మోడీ తాత కరోనా పెళ్ళిపేట.
ఏం నేర్పాడు? ఓ కరోనా పెళ్లి పెట్టలా, అదేంట్రా?
ఇదిగోండి
ఆ, అదేంట్రా
అదేంటి తాడు ఎలా
కరోనా పెళ్ళిపేట.
అంత దూరం వేసావేట్రా?
కడతారా? తాడు
మనిషికి మనిషికి ఆరు అడుగుల నుంచి ఎనిమిది అడుగులు దూరం ఉండాలి.
తాడు
తాడేం కట్టక్కర్లేదు. మూడు ముళ్ళు వేసేసాక ఆ చేతితో తాడు ఇంకా గురువు గారి దగ్గర కర్ర ఉంది కదా, ఈ సొతం పెట్టేసి అలా ఎక్కడో మెడలేసేస్తాను.
ఆ,
దగ్గరికి వెళ్ళామనుకో కరోనా
ఏ
కరోనా
అంటుకుపోదు.
ఈ దగ్గర ఎక్కడ దెబ్బ తగిలేదు, ఎక్కడ దెబ్బ తగిలేదు చేసేదాడు.
ఇంకా శత్రు శాసనం ఇంకా
తగిలినా పర్లేదు, కరోనా అంటుకోకుండానే.
నాయన మీరు నేర్చుకున్న నాలుగు రకాలు కూడా మాకు వద్దు, కానీ నేను చెప్పినట్టుగా అయ్యింది.
ఇది మా మోడీ తాత నేర్పిందండి. మీకు వద్దండి, చెప్పండి.
ఒరే మడిగేలు, పీట సరసన పీట.
ఓయ్ ఓయ్ పీట సరస్సుని పీట అంటే పీట పక్కన పీట అండ్ అందరూ మీరు అన్నారు కదా, పీట పక్కన పీట ఏమన్నారు?
అవును.
ఇదిగో పీట, ఇదిగో పీట.
ఒరే మడిగేలు, నేను పీట పక్కన పీట ఏమంటే
ఓయ్ మరి మీరు పీట పక్కన పీట, మరి నేను పీట పక్కన పీట ఆ, ఆ, అలాగేమంటారా?
అలా కాదు నాయన, ఈ పీట ఎలాగేసావో ఆ పీట కూడా అలాగే. ఆ.
ఓకే, ఇదిగో.
మళ్ళీ ఇది తిప్పావు కదా,
మరి మీరు ఇది పెట్టినట్టు ఇది ఎట్టమన్నారు.
అది ఎట్టినట్టు ఇది ఎట్టు.
మీరు అలా కాదు కానీ నాకు వస్తే నేను వేసేస్తాను, మీకు నచ్చితే ఉంచుకోండి, అంటే లేదు వేసేస్తాను.
ఆ. నీకు వచ్చినట్టు నువ్వు వేస్తావు,
మీకు నచ్చితే ఉంచుకోండి, లేదంటే మార్చమంటే మార్చుకోండి, లేదంటే మార్చేయమంటే మార్చేస్తాను.
మాకు నచ్చితే పెళ్లి చేయమంటావు. చేసుకో.
ఇదిగోండి బాబు, అందరూ చూడండి, ఇదిగోండి. మీకు నచ్చిందా నచ్చలేదా?
ఒరే మరియా నచ్చింది కానీ, ఒరే మరియాలో మీ తాతయ్య పోతా పోతా నీకు ఏమిచ్చాడా?
నచ్చిందా? ఓయ్ ఇచ్చేయండి బాబు. సోలాపూర్ సాలువా సాలువా ఎందుకంటే కొవ్వూరు కొత్తగా బిల్డింగ్ కట్టుకున్నా మూడు అంతస్తులు కనిపిస్తుంది.
సోలాపూరు ఎందుకు ఈ కొవ్వూరు పట్టించుకొని
మూడు అంతస్తులు బిల్డింగ్ కట్టుకొని
మన మేత్రారెడ్డి గారికి చుట్టాలని చెప్పి
చుట్టాలు వాళ్ళ మిగతా రెడ్డి గారు మన వయసు వాళ్ళే, అందుకు వాళ్ళ తలంబ్రాల బియ్యాలు పాతి కేజీలు పాత బియ్యం సన్న బియ్యం తెప్పించి పలావ్ బియ్యం తెస్తారు.
తలంబ్రాల బియ్యం ఫుల్గా పోతారా?
ఆ పలావ్ బియ్యం ఎక్కడా కూడా గింజ కూడా ఒలిగిపోకుండా,
మంచిది ఎందుకని చెప్పి సన్నది కావాలా?
ఒక గింజ కూడా బీరో కూడా ఉంటుందని చెప్పి
గింజ ఒలిగిపోకుండా నాలుగు సెంట్లు మడత తెచ్చుకోమన్నాను మా తాత.
నాలుగు సింగళాల మడుచుకుంటే లోపలికి వచ్చేస్తాయని చెప్పి
మూట కింద మర్చిపోయి తెచ్చేసుకోమన్నాను మా తాత.
ఎక్కడ కింద పోవు పరిచేసుకొని ఆయన
ఎక్కడ ఎక్కడ కింద ఒలిగిపోకుండా ఇదిగోండి
ఎక్కడ నిద్రపోలే పక్కనే
వేసేసాను. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎవరు ఉన్నారు నాకు కనిపిస్తలేదు ఇక్కడ.
పెళ్ళి కూడా కొడుకు ఆడే.
ఎప్పుడు వచ్చారు ఇలా తీసుకురాలేదు ఎవరైనా
ఆహా.
ఒరే వెంకన్న మంగానే తీసుకొచ్చాను, పెళ్లి పీటల మీద కూర్చుండా పెట్టు,
ఎంత రాలేదు. వెంకన్న మంగారా తీసుకొచ్చాడు.
వెంకన్న మంగళ తీసుకొచ్చేరా పెళ్లి పీటల మీద కూర్చోండా పెట్ట.
పెళ్లి పీటల మీద కూర్చుండా పెట్టి మీ తల్లి తండ్రులు నేడు వచ్చినారా?
పెళ్లి పీటల మీద కూర్చుండా పెట్ట మీ తల్లి దండులు నేడొచ్చినారా.
నాటిలో పండిన రాజానులు తెచ్చి గతాముల పండిన గౌరీ పోతారా?
రాతిలో పండిన రాజా గట్ల మీద పండిన గౌరీ కొంకాల.
ఎడవారా తీసేరు పెడవారా తీసి నెత్తి మీద చింతాలు పెట్టేరు,
ఎడవారా తీసేరు పెడవారా తీసు నెత్తి మీద చింతలు పెట్టారా.
అక్షరం చేశాను.
నెత్తి మీద.